Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం బత్తాయి ధరలు ఎందుకు పెరగటం లేదు, ఒకవేళ పెరిగితే ఎప్పుడు పెరిగే అవకాశం ఉంది, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా వచ్చేసి బత్తాయి ధరలు ఎందుకు పెరగటం లేదంటే ఉన్న డిమాండ్ కంటే బత్తాయి సాగు అయితే ఎక్కువగా సాగు చేస్తున్నారు. వ్యవసాయ అధికారులు అయితే రిలీజ్ చేశారు. మొత్తం ఒక అనంతపురం జిల్లాలో మా వరకే 1 లక్ష ఎకరాల్లో అయితే బత్తాయి సాగు అయితే సాగుతుంది. అంటే లక్ష ఎకరాల్లో ఒక అనంతపురం జిల్లాలోనే మొత్తం రైతులు అయితే సాగు చేస్తున్నారు. అనంతపురం జిల్లా వదిలేసి మిగతా పులివెందుల అన్ని ఏరియాల్లో కలిపినా కానీ దగ్గర దగ్గర మొత్తం ఓవరాల్గా చూసుకుంటే 2 లక్షల ఎకరాల్లో అయితే బత్తాయి సాగు అయితే కొనసాగుతుంది ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద. అవసరానికి మించి బత్తాయి అయితే సాగు జరుగుతుంది. అంటే భారీగా బత్తాయి కాయలు రావటం వల్ల రేట్లు అయితే అస్సలు పెరగటం లేదు. లాస్ట్ టైం కొంచెం సాగు తక్కువగా ఉండటం వల్ల లాస్ట్ ఇయర్ కొంచెం రేట్లు అయితే వెళ్ళాయి. ఈసారి కూడా రేట్లు అయితే వెళ్ళే అవకాశం అయితే ఉందంటున్నారు వ్యాపారస్తులు అయితే. మెయిన్ మనకి బత్తాయి ధరలు పెరగాలంటే ఢిల్లీ మార్కెట్లో రేట్లు అనేది భారీగా పెరగాలి. ఢిల్లీలో రేట్లు పెరిగాయంటే ఆటోమేటిక్గా మన ఇక్కడ మార్కెట్లో అయితే రేట్ అనేది పెరిగిద్ది. ప్రజెంట్ అయితే ఢిల్లీలో అయితే నార్మల్గా ఉంది రేటు. ఢిల్లీలో ఒక 70-80 వేలు అట్లాగైనా పోతే మన దగ్గర కూడా రేట్లు అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. ఏదైనా ఈసారి మటుకు బత్తాయి సాగు భారీ స్థాయిలో సాగు చేశారని వ్యవసాయ అధికారులు అయితే అంటున్నారు. ఈ భారీగా సాగు చేయటం వల్ల డిమాండ్ అనేది తగ్గింది, భారీ స్థాయిలో స్టాక్ వస్తుంది, దానివల్ల రేట్లు కూడా పెరగటం లేదు. ఏమైనా పెరిగితే ఇంకొక నెల రోజుల తర్వాత పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు వ్యాపారస్తులు అయితే. ప్రస్తుతానికైతే ఇవే ధరలు అయితే కొనసాగే అవకాశం అయితే ఉంది. టన్ను వచ్చేసి 10,000 నుంచి 30,000 లోపే అయితే రేట్లు అయితే పలుకుతున్నాయి. చూడాలి, తొందరగానే బత్తాయి ధరలో రేట్లు పెరగాలని కోరుకుందాం. అలాగే బయట రాష్ట్రాల్లో డిమాండ్ కన్నా మనకి పెరిగితే రేట్లు అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఇవే రేట్లు కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇంకొంచెం ఒక నెల రోజులు ఆగిన తర్వాత భారీ స్థాయిలో ఎండలో ఉంటాయి కాబట్టి కొంచెం రేట్లు పెరిగే అవకాశం ఉంది.